మా డాడీ ఎక్కడ పోయినాడో దొంగ నా కొడుకు. వచ్చింటే నేర్పిస్తుండే నాకు ఈ సైకిల్.
చూడమంటదా?
రాలేదు నాకు, కింద పడతాను. డాడీ ఎక్కడ పోయినాడబ్బా?
ఒరే ఏం రా నీకు?
డాడీ రా డాడీ, రా డాడీ, నాకు కొనిచ్చినావు కానీ.
తిప్పడానికి కాదురా అది. దాన్ని తొక్కరా నువ్వు.
రా డాడీ, నాకు రాదు, పట్టుకో డాడీ.
ఏమో నీకు బుద్ధి ఉందా లేదా? ఇంత పెద్దగా అయిపోతివి.
థూ, నువ్వు డాడీ ఎట్ట చెప్పాకు డాడీ అని అట్ట నాకు.
ఏయ్, అయ్యో దేవుడా, వీడిని చూస్తుంటే మరీ విచిత్రంగా ఉంది.
వద్దు డాడీ, నాకు నేర్పి డాడీ, పట్టుకో
వీనికి అవయాలు పెరగలేదు, ఎట్లనో అర్థం కాకుండా ఉంది.
పట్టుకో డాడీ, పట్టుకో డాడీ, పట్టుకో డాడీ.
సరే ఎక్కు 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 ఎక్కు.
ఆ.
ఛే, ఎక్క. పనికి మళ్ళా ఎక్క.
పట్టుకో డాడీ, పట్టుకో డాడీ, పట్టుకో డాడీ.
ఏ శ్రీ ఎక్కు.
కాదప్పా, ఎందుకు ఇప్పిస్తుంది మనిషికి?
ఏ సిని
ఎవరిది సైకిల్? నీకా ఆ మనిషికా?
నాది
ఈయనకి
కాదు, పెళ్లి చేసే వయసులో సైకిల్ ఇప్పించినావు నువ్వు మనిషివి.
నాది
మరి నేర్చుకునని
నేర్చుకోలేదయ్యా.
కాదు, నీకు నా మనిషి తెల్లంటికి అయినా తెల్ల మీసాలు వచ్చినాయి ఏమి ఎట్లా?
ఏం డాడీ అట్టాడు?
నాకు కొడుకు పుట్టలే, మనవడు పుట్టినాడు.
మనవడి మనిషి కాదు, ఆ మనిషిని ఏడ పట్టుకు ఏడ సెంట్రల్ జైలు దాంట్లో ఇడ్చకూడదా?
లే తాత పుట్టినాడు, ఏం చేయమంటావు మరి? దానిలో కదా. అవు అట్లే ఉన్నట్టుంది.
ఎట్ట డాడీ?
కాదప్పా, ఇంత ఏజ్ అయింది ఆ మనిషికి, ఇంకా పిల్లోని లెక్క చేస్తాడు.
ఆ? మరి నీకు చెప్తున్నా కదా, నాకు కొడుకు పుట్టలే తండ్రి పుట్టినాడని.
ఏమో ఇంకా తండ్రి లెక్క చూసుకుంటున్నావు.
మళ్ళీ అదే జరుగుతా ఉంది.
డాడీ ఆఫ్లైన్ తొక్కి డాడీ, ఇట్లా ఆఫ్లైన్
యా,
ఏం ఆఫ్లైన్ అంటాడబ్బా?
ఆఫ్లైన్ కాలు ఇటు లోపల పెట్టలా.
ఆఫ్లైన్.
ఏ చక్రాలు పెట్టావు?
ఎక్కు.
ఆయబ్బా,
ఎవరు డాడీనా?
ఆ,
నువ్వు పోయి అక్కడ పో.
ఎవరబ్బా?
లేలే మన ఫ్రెండేలే,
పట్టుకో డాడీ,
పట్టుకోపా,
మన ఫ్రెండ్, మన ఫ్రెండేలే.
కింద పడతా డాడీ, దొక్కపోయి డాడీ, దొక్కపోయి.
అమ్మయ్యా. తొక్కు తొక్కు తొక్కు.
ఆయబ్బా, ఎంత జీవితాంతం ఇట్లా తొక్కుకుంటూ పోవాల్సిందే నువ్వు.
మా డాడీ మంచోడు, మా డాడీ ఎవరు డాడీనా?
కొంచెమన్నా సిగ్గుండాలి నీకు.
మా ఫ్రెండులే, ఆయన మాటలే అంతలే.
ఎందుకంత మాట్లాడతాడు డాడీ?
కాదు, ఏమి ఈ వయసులో ఆ మనిషికి నేర్పియాలని?
అయ్యా నువ్వు పక్కకు
ఏం చేస్తావు మళ్ళీ? రేపు బైక్ నేర్పియాలి కదా.
పక్కకు మా డాడీ నేర్పిస్తున్నాడు మా
కాదు, రాత్రి ఎవరో ముసలాయన వాళ్ళు తిట్టినారంట చూడు.
ఎందుకు?
డాడీ.
ఏమో ఆ సైకిల్ ముట్టిందంట, భలే రాయితో రాయితో ఇసిరి తెంగినాడంట.
ముసలోడు కదా మా కొడుకు కూడా. ముసలోడు చూస్తే కోపం అనమాట.
డాడీ పట్టుకో డాడీ, నాకు కింద పడతా డాడీ.
పట్టుకోనాలే పట్టుకోనాలే. లేలే ఒరే బుజ్జి కన్నా, ఒరే
యాదో పట్టుకో అంటున్నాడు, పట్టుకోపా.
చూడు డాడీ, నువ్వు అట్ట పట్టుకోకు డాడీ, ఇట్లా గట్టి పట్టుకో డాడీ, నేను కింద పడతా daddy.
ఏమోనేమో
Daddy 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 daddy
దొరికినాడప్ప నీకు నీ కొడుకు.
ఏం చేస్తావు మరి?
daddy daddy.
ఇది తెంగినాడు, ఇంకేముంది?
ఈయన ఎవరు డాడీనా?
He is my friend.
Uncle uncle uncle, నువ్వు పోట అంకుల్ అక్కడ.
ఏం నీకు రాదా సైకిల్ తొక్కేకి?
మా డాడీ నేర్పిస్తున్నాడు నాకు.
కాదు, ఉండు, నీతో పని ఉంది. కాదు,
ఏం పని?
ఏం పనే ఈయనక?
ఎంత వయసు?
మొన్ననే 14లో పడింది.
14ఏనా?
ఆ
ఎంత ఎత్తుండ నీళ్ళకి ఎంత ఎత్తుండనా?
చూడు 3 అడుగులు ఉన్నాడు.
చిన్నగా.
ఎన్నో క్లాసు?
ఇప్పుడు ఏమంటారు, 7 పోయి 8లో అన్నాడు.
ఎనిమిది.
ఎన్నో క్లాసా?
అవును.
ఆ
సిగ్గుండాలి కొంచెమన్నా.
ఏం డాడీ అట్లా
సిగ్గేనా?
ఏడో క్లాసుకి బండ్లు తోలుతున్నారు,
మాట్లాడతాడు
ఓ
ఇంకా ఇంతవరకు ఇంత వయసు వచ్చింది సైకిల్ మళ్ళీ అయ్యో
డాడీ? డాడీ దొబ్బు డాడీ, దొబ్బు డాడీ.
అయ్యో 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 ఏ కూడా
అయ్యో కాదప్పా మంచికి.
ఏంది డాడీ అట్ట మాట్లాడతావు నువ్వేనా?
ఊరుకుండు ఊరుకుండు.
కాదు, ఏంటికి సైకిల్ ఇప్పిస్తుంది మనిషికి?
నేర్చుకోవాలండి కదా.
ఆడన్న లారీ కింద పోయినప్పా.
లేదు నేర్పిస్తాను.
ఏమన్నా అట్ట మాట్లాడకు. మా డాడీ తిప్పలు పడి తెప్పించినాడు హైదరాబాద్ నుండి.
అన్ని ఊరు తెంగినావు, ఇంకేముంది?
ఊడిపోయినా ఏమడు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అడిగి ఊడిపోయినాయి, ఇవి ఊడిపోయినాయి. కాదు, నీకు తెలుసో లేదో, మొన్న గుజరికేస్తుండే సైకిల్.
పోయి డబ్బులు దేనికి బందుకా?
అడుగు మళ్ళీ. ఏదానికోపా, ఏం అలవాటు ఉందేమో నీ కొడుక్కి.
సిగరెట్లు కానీ అలవాటు ఉందా?
ఏం అంకుల్ అట్లా మాట్లాడతావు? అట్లా మాట్లాడకు అంకుల్.
ఆ మనిషి కర్దంటే చెప్పలే.
సరే పో అంకుల్, నువ్వు పో.
కాదు, ఎంత పడిన సైకిల్?
చెప్పు డాడీ.
5,632 రూపాయలు
ఏం పెట్టేది అవసరమా ఈ మనిషికి?
అంతేనంటవా?
ఏదో ఇంటికాడ కూర్చోబెట్టపా పెండ్లి చేసి.
నువ్వు పో అంకుల్, అంకుల్ అంకుల్
లే, లే, పెళ్ళి అంటే కాదు.
నీకు ఎక్కున్నాడు ఏజు.
అదే
అంకుల్ నువ్వు పో అంకుల్, నువ్వు పో, కింద పడేస్తా నేను ఇంకా.
పడేసుకో, నాకేముంది, నాదా సైకిల్.
మళ్ళా పో, నువ్వు పో, నువ్వు పో అంకుల్.
నువ్వు జీవితంలో నేర్చుకోవు.
ఏంటి డాడీ ఇట్లా మాట్లాడతా నేను?
ఏం నేర్పిద్దాం? సరే నేర్పిస్తాపా.
చెప్పు చెప్పు అంకుల్, చెప్పు డాడీ.
ఆ దొరికినారులేపా మీరు, ఇద్దరు పడతట్లున్నారు పో. ఓరని
డాడీ పట్టుకో డాడీ, పట్టుకో.
పట్టుకోండలే రే రే పొట్టినాలా పట్టుకోండలే.
అబ్బో డాడీ కింద పడతాడు డాడీ. సరే ఇట్ట పట్టుకోదు డాడీ, ఇట్ట ఇట్ట.
ఏం కర్మప్ప నీకు?
ఏం చేస్తావు బా? తొక్కు తొక్కు.
ఈ వయసు ఇంకా ఇంత అయినా వయసు సైకిల్ రాదంటే
అంకుల్ మీరు ఊరుకోండి అంకుల్, అట్లా మాట్లాడొద్దు అంకుల్. మీ మీ మీ
ఏమని అంటాడు?
వద్దులే పాపం, వాడు వాడు బాధపడుతున్నా.
కొడుకు కూడా అట్లనే చేస్తాడా అంకుల్? ఏంది అంకుల్?
నా కొడుకు బండి తోలుతున్నాడు ఇప్పుడు,
అంకుల్ అట్లా మాట్లాడకు అంకుల్.
తొక్కు తొక్కు తొక్కు
పంచర్ అయింది చూడు.
అయితే మళ్ళీ పో, నువ్వేం చెప్పాకులే.
తొక్కు తొక్కు తొక్కురా.
అట్లా ముందుకు పోతాడు, అట్లా పోతుంది.
వద్దు.
Uncle uncle daddy daddy వద్దు డాడీ, ఇరుసు డాడీ,
ఓ
ఎందుకు దగ్గర మనిషి గల నువ్వు అట్లా చేస్తావు, ఎన్ని ఏళ్ళ నుంచి నేర్పిస్తావు?
ఇరుసు డాడీ. బాగా వస్తుంది నాకు ఇప్పుడు మా డాడీ.
అబ్బా
ఓ
వాయమ్మా,
బాగా పట్టుకున్నాడు మా డాడీ.
బాగా దొరికినాడన్న నీ కొడుకు. ఏ అట్లా గుంతలేకపోయినప్పా మనిషి. బాగా సైకిల్ ఎత్తుతాడా మనిషి?
ఎత్తడా మరి, బలశాలి బాహుబలి.
బా బా బా. చెప్పను నీ కొడుక్కి.
ఏ ఉండే.
కాదు, సైకిల్ ఇప్పించినావు ఇంకా అంతే నీకు.
డాడీ ఓ
అంతేనంటావా?
కాదు, ఈ మనిషికి పెళ్లి చేయనా?
డాడీ
చేద్దాం చేద్దాం చేద్దాం.
ఇంటాడు మాట.
ఏమంటే డాడీ?
సైకిల్ ఇప్పించినావు ఇంకంతే.
బ్యూటీ పార్లర్ తీసుకుపోతా రేపు, బాగా మేకప్ చేపించి పెడతా.
డాడీ ఓ డాడీ, అంకుల్ కొడుకు పెళ్లి చేసినాడా?
ఎవరిస్తారబ్బా ఇప్పుడు ఈ మనిషి చూసి అట్లున్నాడు? చేసినా
నాకన్నా చిన్నోడే.
పెద్దవాడు ఆయన పెళ్లి కాలే అన్నా, ఎందుకు కాలేదు?
ఎందుకు కాలే?
ఏం నీ అంట తిరిగి
ఓ శ్రీ అమ్మ,
మేము తప్పు చేసినామా? మా డాడీ అడుగు.
కాదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటూ కూర్చుంటా అంట నీ కొడుకు చెట్టు కింద.
ఓ శ్రీ అమ్మ, ఏయ్ నిజమా ఇది?
అడుగు మళ్ళీ.
ఏం డాడీ ఎందుకు
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావా?
కాదు, ఆడు ఎవరో పిల్ల ఉంది, నేను లైన్ కొడతాను, మా డాడీకి చెప్పి పెళ్లి చేసుకుంటాను అన్నాడు.
మాట్లాడతావు డాడీ? ఎట్లా చూడు డాడీతో. అంకుల్ మీరు అట్లా చెప్పొద్దండి, మీకు మా ఆంటీకి చెప్తా చూడు.
కాదు, మొన్న ఏమైంది?
ఏమైంది?
నువ్వు ఆడ ఆఫీస్లో పని చేస్తావు చూడు, ఆ అమ్మకి కిటికీలో నుంచి సైట్ కొడుతున్నాడు.
అవు ఓ శ్రీ అమ్మ, నీకు ఇంత దురలవాట్లు ఉన్నాయా?
డాడీ, అంత అబద్ధాలు చెప్తున్నాడు డాడీ.
ఏయ్, నిజం, నిజం.
దొంగ మాటలు. వస్తా చూడు నీ మీదకి సైకిల్. ఏమనుకోను మా డాడీ.
అన్నా, నీ ఇష్టం చూడన్నా.
ఆ?
చెడిపోయినాడు వాడు.
నేను ఎవరు నమ్మాలో అర్థం కాకుండా ఉంది.
ఏం డాడీ?
ఓ, బార్ షాప్ దగ్గర కూడా కనపడినాడు నా మొన్న.
బార్ షాప్ దగ్గర కనపడినావు రే?
అంకుల్, డాడీ, అట్ట మాట్లాడకు డాడీ. అంకుల్ అంత అబద్ధం చెప్తున్నాడు.
నిజంగా నా సంతము నా. అన్నా, దానికోసం సైకిల్ ఎత్తుతున్నా నా పైన.
కదా?
దా చూడు. అన్నా, నిజం చెప్తున్నా. మొన్న ఒక ఆయమ్మది బస్సు దిగుతుంటే పైట లాగినాడు.
ఏయ్, ఒరేయ్, ఒక యాడుందో, ఏయ్, అది తీసుకురా, ఇంకా కొడతావు ఇంకా.
కాదు డాడీ, ఈయన అంకుల్ ఏం చేసినాడంటే, నేను సైకిల్ తీసుకొని పోతుంటే మా ఫ్రెండ్ మేము ఒక ఆమెతోని, ఆంటీతోని కన్ను ఇట్లా, ఇట్లా, ఇట్లా కన్ను కొట్టినాడు ఆమెకి.
అంత అబద్ధం చెప్తాడు నా నీ కొడుకు.
నేను చూసినా డాడీ.
కన్ను కొట్టేది నీకు ఎప్పుడు, నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు?
అది అడిగానా?
ఆయన కొట్టినాడు నన్ను, ఇది నా మీద అబద్ధాలు చెప్తున్నాడు అన్ని.
ఓ, నిజంగానా పెద్ద పెద్ద చేస్తున్నాడు. నువ్వు ఆఫీస్ పోయినాక నీకు తెలుదు పెట్టదు.
చెప్పాకు మా డాడీకి. మా డాడీకి అట్లా
పదా, పదా, ఇంటికి పదా, ఇంటికాడ చూస్తాను.
బాగా ఈడ్చి ఈడ్చి కొట్టు.
అవ్.
మళ్ళీ నిప్పి. ఈ ప్రమాణం చెయ్యి.
అంకుల్, మీరు అట్లా చెప్పొద్దండి అంకుల్, దయచేసి.
నిజంగా చెప్తున్నా, నా పీర్ల పండగ రోజు ఏం చేసినాడు అనుకుంటివి? మందు కొట్టినాడన్నా.
మందు రే!
డాడీ, ఎందుకు డాడీ, ఆయన అంత అబద్ధాలు చెప్తున్నాడు.
పదా, ఇంటికి పదా ఇంకా.
నిజంగానా? కావాలంటే ఆయన్ని అడుగు.
ఎవరిని?
అతను ఉన్నాడు చూడు, మన మూలింటి రామయ్య.
అవు, రామయ్య.
రామయ్య ఇంటికాడ చేసినాడు ఈ పని.
సరే, మరి అతనికి ఫోన్ చేసి అనుకుంటా ఉండు.
ఫోన్ చేసేది ఇంటికాడ పిలుచుకో పాపా నీ కొడుకుని.
పదా, పదా, పదా.
పోయేస్తాను నేను.
ఆ, సరే పా, నువ్వు బా.
చాలా మోపు
అంకుల్, నువ్వు పో అంకుల్, నువ్వు పో అంకుల్, ఇక్కడ నుండి పో.
సరే, సరే,
నేను చెప్తున్నాను, పో, పో అంటున్నాడు.
బాగా చెప్పినా పో, మీ కొడుకు చెప్పుకో.
జాగ్రత్త నీ కొడుకు.
ఆ, సరే, సరే, పో.
పోయేస్తా.
సరే పో అంకుల్.
వా, తక్కువైనాడు కాదన్నా.
ఏయ్.
సరే పో, సరే పో, సరే పో.
కాదు, పద, ఇంటికి పోదాం పా ఇంకా.
ఆ, పోదాం.
తొక్కునే చాలు కానీ.
ఆ, సరే డాడీ.
ఓ, నువ్వు చేసిన నిర్వాకాలు చాలా ఎక్కువ ఉన్నట్లున్నవి.
నేర్పించిన.
పద, ఆడ మీ అమ్మ చెప్తాను.
డాడీ, ఆయన మాట నమ్మొద్దు డాడీ.
నమ్మకూడదు అంటే ఆయన చెప్పేది మరి చూసినా అని చెప్తున్నాడు కదా.
దొంగోడు డాడీ, నాకు ఇంత చిన్న వయసు నాది. నాకు అట్ట అలవాటు చెప్పొచ్చు డాడీ నా ఎదురుగా?
ఏ మరి ఎవరు ఎదురు చెప్పాలబ్బా మరి ఇంకా?
నువ్వు అరుసు డాడీ, ఇంకోతూరి అట్ట చెప్పొద్దు.
ఏ, ఫస్ట్ నువ్వు బాగా.
దా పోదాం పా డాడీ. ఇంటికి పోదాం పా డాడీ.
పద.
ఆ.